Welcome to Sravani Farms YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూపుల్లోనే సేల్ అయిపోతున్నాయి. నేను గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి గ్రూపుల్లో జాయిన్ అవ్వచ్చు. ఆ గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి, seven zero nine three four seven nine two five three అనే నెంబర్కి మీరు కానీ మెసేజ్ చేసినట్లయితే హాయ్ అని మెసేజ్ చేసి మీరు విడికాలకు సంబంధించిన గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా లేదా కతికాలకు సంబంధించిన గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్న విషయం నాకు తెలియజేస్తే ఆ గ్రూప్ లింక్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఆ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనందరికీ సుపరిచితులైనటువంటి జీవన్ బ్రదర్ దగ్గర నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి. జీవన్ బ్రదర్కి సంబంధించినటువంటి కొన్ని వందల సంఖ్యలో వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో రెగ్యులర్గా మనం చేస్తూనే ఉంటాం కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ మీకు ప్రాబ్లం అయితే లేదు, సేఫ్గానే చేస్తారు. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే పూడిపర్తి విలేజ్, వెంకటాచలం మండల్, నెల్లూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్గా చెప్పారండి బ్రదర్ మనతో. బ్రదర్ ఈ వీడియోలో ఒక కత్తికాలకు సంబంధించినటువంటి అర్ధపెట్టమారు పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. చూస్తున్నారు కదండి. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి ఈ పుంజు యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే నెమలి అర్ధపెట్టమారుగా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది. దీనికి ఎత్తు కనుక చూసుకున్నట్లయితే ఇరవై మూడు వరకు అయితే వస్తుందండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ వరకు అయితే వస్తుందని చెప్పారు. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే త్రీ కేజీస్ అబవ్ ఉంటుందండి, మూడు కేజీ కంటే పైనే ఉంటుంది. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే ఒక్క సంవత్సరంగా చెప్పారండి. వన్ ఇయర్ ఏజ్ గల పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. సో క్వాలిటీ పరంగా, కలర్ కాంబినేషన్ పరంగా మంచి క్వాలిటీ అండి, మంచి రంగు కూడా చూస్తున్నారు కదండి. సో ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి, ఫైవ్ థౌసండ్ రూపీస్గా. సో ఎవరైతే ఖచ్చితంగా జెన్యున్గా తీసుకోవాలనుకుంటున్న వాళ్ళకైతే ఫైనల్గా four thousand five hundred with transport అండి. ట్రాన్స్పోర్టేషన్తో కలిపి నాలుగు వేల ఐదు వందలకి చేస్తానని చెప్పారండి. సో నా ఐదు వందలు అలా తీ ట్రాన్స్పోర్ట్ అమౌంట్ తీసేసిన బర్డ్ అయితే నాలుగు వేలే పడుతుందండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుందండి, మీకైతే ఆ ప్రాబ్లం అయితే లేదు. నాలుగు వేల ఐదు వందలకి విత్ ట్రాన్స్పోర్ట్ అయితే మీకు చేస్తానని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే ఇండియా మొత్తం ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ ఉందండి. బస్సెస్ మరియు ట్రైన్స్ అవైలబుల్ ఉన్న ప్రతి చోటుకి ట్రాన్స్పోర్టేషన్ చేస్తానని చెప్పారు బ్రదర్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన మీకు కానీ కలిగినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేయండి, పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకోండి. డౌట్ ఏమైనా ఉంటే వీడియో కాల్లో ఒకటి రెండు సార్లు కోడింగ్ చెక్ చేసుకున్న తర్వాతే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవడానికి అయితే ప్రయత్నించండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thanks for watching Sravani farms YouTube channel.